ఇప్పుడు అక్కడ స్వీట్ షాప్ వచ్చింది, స్వీట్ షాప్ వచ్చింది. ఆ షాపు ముందు బాదుషా జాంగ్రీ అని రాసి ఉంది. ఎవడైనా ఆలోచించాడా ఆ పేర్లు ఎక్కడి నుంచి వచ్చినాయో? బహదూర్ షా, అందులోంచి బాదుషా, జహంగీర్లోంచి జాంగ్రీ.
జహంగీర్, జాంగీర్.
అంటే వాళ్ళు స్ట్రీట్ల పేర్లు, ఊర్లు పేర్లే కాకుండా స్వీట్ల పేర్లు కూడా మార్చారు. మనకే కరకజ్జం అంటే ఏంటో తెలదు, గిల్లి కజ్జం తెలిసినట్టుగా.
కర్జికాయ అంటారు.
తిరుమలలో ఎన్ని ప్రసాదాలు ఉన్నాయో తెలియదు. ఆ ప్రసాదాల గురించి డిమాండ్ చెయ్యం, ఇచ్చిన ప్రసాదం పాడేస్తాం.
గణేశుని పక్కన సందులో
దేవుడిచ్చిన ప్రసాదం ఈ శరీరం, దీంతో గోవింద చెప్పాలని ఇంగితం ఉండదు.
స్టేషన్ పక్కన
అబ్బా, వివేకానంద జూనియర్ కళాశాల.
వివేకానంద సందు వస్తుంది సందులో. ఇట్లా పోయి లెఫ్ట్.
మారాలి మనోళ్ళు, మారాలంటే వినాలి, చదవాలి, పరిశీలించాలి.
యూటర్న్ తీసుకుంటాం. ముందుకు పోయి ముందుకు యూటర్న్ ముందుకు యూటర్న్.
ఇందా చెప్పాను కదా,
అట్లా వెళ్దాం.
ఇప్పుడు ఉన్నట్టు ఇంకో పదేళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత ఈ కడప ఉండాలి. ఉంటుందా?
టర్న్ అవుతుంది.
ఉండదు గురూజీ, నేను చెప్తున్నా కదా ఖచ్చితంగా.
<laughs> ఏ పాకిస్తాన్లో బాగానే పూజలు హోమాలు అన్నీ జరిగేగా.
మీరు గురూజీ ఒక్కటి గురూజీ.
లౌడి పరిపాలించిన చోట
యూటర్న్.
మీరు గమనించండి, కాంగ్రెస్ ఎంత లుచ్చా పార్టీ అంటే మన గుడి ఇది అని తెలిసిపోయేటువంటి మసీదుల రూపంలో బోల్డ్ ఉన్నాయి. అది పైకి మసీదులా ఉంటుంది, గోడలో ఆ స్తంభాలు చూస్తే అది గుడి అని తెలిసిపోద్ది. కానీ వాళ్ళు చట్టం తీసుకొచ్చారు. ఏంటది? ప్రార్థనా మందిరాల చట్టం. అంటే ఏది ఎలా ఉందో అలాగే ఉండాలి, అండ్ అది గుడి అయినా సరే నువ్వు మళ్ళీ అడగడానికి లేకుండా. అలాగే ఇంకోటి వక్ఫ్ బోర్డు, వాడు ఇప్పుడు మనం పూజలు చేస్తున్న గుడిని ఇది మాది అంటే వాడికి ఇచ్చేయాలి. కాంగ్రెస్కు ఓటేసాడంటే అది పది మంది పుట్టినట్టే, వాడు హిందువే కాదు. వాడు హిందూ అయ్యిండు కాంగ్రెస్ ఓటేస్తాడు, హిందువే కాదు. ఇంకా అందులో ఉన్న వాళ్ళకి అసలు మన సంబంధమే లేదు, లుచ్చగాళ్ళు. ఎందుకంటే కాంగ్రెసు ఈ దేశానికి చేసిన ద్రోహం ఇంకెవడూ చేయలే, హిందువులు చేసిన ద్రోహం. నా మాట అబద్ధం అయితే నేను క్షమాపణ చెప్తాను. ఊరికే కామెంట్లోకి వచ్చి తిట్టడం కాదు. ఒక నాన్నకు పుడితే నెంబర్ ఇవ్వండిరా, నేను సారీ చెప్తా.